హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, నిన్న ఈ మా మేనల్లుడి బర్త్డే అని చెప్పి వెళ్ళానని చెప్పినాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే శుక్రవారం అయితే బర్త్డే అనమాట. శనివారము అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీ పరమాత్ముని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. మా పిల్లలకు కూడా కృష్ణుని వేషం అయితే వీనికి యశ్విత్కి అయితే నిన్న వేసేసామన్నమాట. నేను ప్రతి ఇయర్ మా పిల్లలకైతే ఖచ్చితంగా వేసేదాన్ని, ఈరోజు అయితే వేయలేదన్నమాట. ఇక్కడే ఉన్నాను, నేను వెళ్ళేసరికి సాయంత్రం అయిపోతుంది అనమాట. ఇక్కడ మా చిన్నోడు లేడనమాట, గమనించారా? మా చిన్నోడు, మా అక్క సుమా హేమ వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. చిన్నోడిని పిలుచుకొని పోయింది, ఒక పది రోజులు పెట్టుకుంటాలే అనేసి. మళ్ళీ మా అక్క వచ్చిందనమాట. ఇవన్నీ నేను కొన్ని shopping అవన్నీ చేయాలా నాకు తెలియదులే రమ్మని చెప్పింటే వచ్చిందనమాట. ఇక్కడ మేము వచ్చేసి డిమార్ట్కి అయితే వచ్చినామండి ప్రొద్దుటూరులో. ప్రొద్దుటూరు చుట్టు చుట్టుపక్కల ఉండే వాళ్ళు నేను ఏమేమి కొన్నానో చూసినారంటే షాక్ అయ్యి నిజంగా పాస్ పోసుకుంటారు పాస్ పోసుకుంటారు అనమాట. ఏంది ఇట్లా కొంటారా, ఇలాంటి మైండ్ సెట్ కూడా ఉంటుంది అనుకుంటారు. నిజంగా చూడండి, వీడియో ఫుల్గా చూడండి, చాలా ఫన్నీగా ఉంది అనమాట. మా అమ్మ అయితే మా అమ్మ మంగళారతులు పక్కన నేను కొంత అంటే తిట్టడము అవన్నీ ఈ వీడియోలో చూస్తారనమాట. ఎంట్రన్స్లోనే బయట అయితే చూడలేదనమాట, ఇంక అందరూ చూసిందే కదా అనేసి నేను కూడా తీయలేదనమాట. కానీ ఇక్కడ ఎంట్రీ ఇవ్వగానే మనం బ్యాగులు ఏమన్నా లగేజ్ బ్యాగులు తీసుకొచ్చుకుని ఉంటాం కదా, మనకేందంటే కొంచెం అందరికీ అనమాట, కొందరికి బుద్ధులు ఉంటాయి కదా బ్యాగులలో వేసుకునేది అవన్నీ. హ్యాండ్ బ్యాగ్కు కనీసం జిబ్బులు కూడా ఓపెన్ చేయకుండా ట్యాగ్లు వేసేసినారనమాట వాళ్ళు. నేనేం చేసా అంటే ముందు కట్టెల బ్యాగులు ఇచ్చేసి బ్యాగ్ ఊపుకుంటా లోపల పోయినా అనమాట. హ్యాండ్ బ్యాగ్ వేసుకొని అప్పుడు మో ట్యాగ్ వేసుకొని రాపని అనమాట. మళ్ళీ పోయి ఆ బ్యాగ్ ఏ జిబ్బు ఓపెన్ చేయకుండా సెల్ ఒక్కటి బయట పెట్టుకున్నాను. అమౌంట్ మీరు కట్టాలనుకుంటే లాస్ట్లో ఆ ట్యాగులు కట్ చేస్తారండి, అంతవరకు మీరేం బ్యాగ్ ఓపెన్ చేయని అవసరం లేదు, బిల్లు దగ్గర ఇవి కట్ చేస్తారని చెప్పినారనమాట. అంతవరకు మనకేం పని ఉందిలే, ఇంకా డబ్బులతో ఇంకా లాస్ట్లో అయినా కదా బిల్లు కట్టేది, మనం కొని కొనడానికి ఎంతసేపు కడతాంలే అనుకొని ట్యాగులు అయితే ఇచ్చుకొని లోపలికి అయితే వచ్చేసినామంట. మా ఆయన నేనేదో మొత్తం ఒక ఇంటికి కొనేదాని మాదిరి అది తీసుకున్నాను అనమాట. దొబ్బుకుని పోయి తీసుకున్నాడు. ఫస్ట్ స్టార్టింగ్లోనే బిస్కెట్లు మా వాడు, ఇంకా దాని మీదనే కన్ను అనమాట. పిల్లల్ని తీసుకుపోయినామంటే వాళ్ళకి ఏంటి చెప్పులు, ఆడుకునే వస్తువులు, బిస్కెట్లు, తిండి ఇలాంటిదని. మా రెడ్డిగాడమ్మా ఈ ప్యాకెట్ తీసుకోమా, ఆ ప్యాకెట్ తీసుకోమా, వాడికేం తెలుసు నా బాధ, నేను ఎంతలో కొనాలనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, M R P price one fifty, Dmart price ninety five, అంటే ప్యాకెట్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. కొద్దిసేపు నాకు అస్సలు ఈ రేట్లు అర్థం కాలేదనమాట. ఎంఆర్పినా డిమార్టా, ఎంఆర్పినా అంటే అక్కడ ఏంటంటే బయట జరిగే ఎంఆర్పి రేట్ ఇది, మేము డిమార్ట్లో అమ్మే ప్రైస్ ఇది అని అక్కడ రాసినారనమాట. మనము మన మొహానికి ఎంత సీన్ లేదనమాట, ఎప్పుడు ఇలా పోయి కొనింది లేదనమాట. ఊర్లోకి వచ్చే బే బేరం ఆడి కొనుక్కొని ఇంట్లో వేసుకునే టైప్ అనమాట. మా చిన్నాన్న ప్రొద్దుటూరులోనే ఉండేదాన్ని. మా అక్క కూడా చాలా సలువైందనమాట. ఇంట్లో సామాన్లు తెచ్చుకుని వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మా చిన్నాన్న వీళ్ళిద్దరు. ఇక్కడ కూడా చూడండి, M R P price one sixty rupees అనమాట. అక్కడ పైన పైన ఉందన్నమాట డిమార్ట్ ప్రైస్. అది ఒకటి అయితే వేసుకున్నాను అనమాట. ఓరియో బాగుంటాయి అనేసి మా పిల్లలు బాగా తింటారు అనమాట. బ్లాక్ బిస్కెట్ ప్యాకెట్ కొద్దిసేపు అర్థం కదా, మే గుడ్డి నువ్వు చదువుకున్నావా లేదా అన్నాడు అనమాట మా చిన్నన్న. ఏందిరా అంటే ఏం మే అంటే కళ్ళు కనపరాలేదు, ఎంఆర్పి ప్రైస్ ఇది, డిమార్ట్ ప్రైస్ ఇది మే, నువ్వు అది చూడాకు బయట ఇంత రేటు ఉంటుంది, డిమార్ట్ ప్రైస్ చూస్తావు నీకు అప్పుడు అర్థమవుతుంది అన్నాడు అనమాట. ఇంకా నాకు అప్పుడు బల్బు వెలిగిందనమాట. ఇంకా రోజు పొంగ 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 అప్పుడు మా చిన్నోని ముందు రేట్ ఎంతరా ఇది ఎంతరా ఇది ఎంతరా అని అడిగేదాన్ని. ఏదైనా చదువుకున్నాము చదువుకోలేదని కాదు, కొంచెం రోజు మనం పోతే మనకు అనుభవం అయితే ఏదో అనుభవిస్తే అనుభవం అవుతుందని అలా రోజు వెళ్ళి వెళ్ళడం వల్ల అలవాటు అయిపోయింది అనమాట మా చిన్నన్నకు మా అక్కకు. వీళ్ళు వెంటనే తక్కువ రేట్లు చూసాను అనమాట. నేనేందంటే కొత్త కదా, ఇంక అన్నీ చూసుకొని చూసుకొని చాలా టైం పట్టిందనమాట. డిమార్ట్ అంతా తిరిగి తిరిగి ఎన్ని వస్తువులు కొన్నాము చూస్తే మీరు షాక్ అయ్యి కింద దొర్లాడతారనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. అంటే ప్రొద్దు నేను కడపలో చూసినాను అనమాట, స్పెన్సార్ చూశాను, పెద్ద పెద్ద shopping మాల్ ఇలాగే డిమార్ట్ మాదిరే స్పెన్సార్ అనిందనమాట. సూపర్గా ఉంటాయి అనమాట, రేట్లు కూడా బాగుంటాయి, వస్తువులు క్వాలిటీ బాగుంటాయి అనమాట. నేను డిమార్ట్ ఇది prodduturu లో వెళ్ళడం మా అక్క అప్పుడప్పుడు బీడ బాగుంటాయి మా ఇంట్లో సామాన్లు కానీ అని చెప్పేదనమాట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదనమాట. చూసుకుంటూ వెళ్తాను అనమాట. ఇంత shopping మాల్ నిజంగా అండి, డబ్బు నాలాగా చూసి చూసి ఖర్చు పెట్టే వాళ్ళైతే కొనలేరు అనమాట ఇక్కడికి వెళ్తే. ఇక్కడ ఏంటంటే ప్రతీది కొనాలనిపిస్తుంది, బట్ ఏంటంటే వృధాగా ఖర్చు పెడుతున్నానేమో, ఎందుకు అవసరమా ఎందుకు అవసరమా అని లోపల మనసు పీక్తుంది అనమాట. అందుకు ఇక్కడ డబ్బు బాగా ఖర్చు, పది రూపాయలు ఉండి బాగా ఖర్చు పెట్టాలనుకునే వాళ్ళు డిమార్ట్కి వెళ్ళండి. నాలాంటి వాళ్ళు అయితే వద్దండి, ఊళ్ళోనే కొనుక్కోనండి. ఈడికి పోయి కొనుక్కోకుండా మాన పరువు అన్నీ పోతాయి అనమాట. మా వాడు ఏంటంటే మా రెడ్డి గారి కింద ఉంటే అవి ఇవి పీకి దాంట్లో ఇస్తాడనమాట. అవన్నీ తీసి మా చిన్న మళ్ళీ పక్కన పెడితే థాయ్ నీకు తెలియలేవే గమ్మున ఉండు అంటాడు అనమాట. వాడు వింటాడా వినడు అనమాట, వింటే నా కొడుకు ఎందుకు అవుతాడు, అందుకోసం ఇట్లయితే కాదులే అని దాని మీద ఎక్కిచ్చేసినాడు అనమాట వాడిని దించకుండా. ఇంకా స్టార్టింగ్లోని బిస్కెట్లు బోర్బాన్ అంట, ఓరి అంట, గుడ్డే అంట, ఇంకా రకరకాలుగా మ్యారీగోల్డ్ అంట, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒక్క ప్యాకెట్ మా చిన్నోడు ఉన్నట్టు ఇంకా రెండు మూడు ప్యాకెట్లు వేసుకొని, చిన్నోడు అక్క వాళ్ళ ఊరికి పోయినాడు కాబట్టి ఈ రెడ్డిగాడు మా వాడొక్కడే కాబట్టి వీడు పెద్దగా బిస్కెట్ల మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు అనమాట. అందుకోసం తక్కువ వేసుకున్నాను అనమాట. ఒక్క ప్యాకెట్ ఇంకోటి ఏంటో వేసుకున్నాను. ఇక్కడ శనగపిండి అంట, రవ్వ అంట, ఇంకా ఇవన్నీ ఇవి లేవనబట్టదండి. బట్టలు డీమార్ట్లో బట్టలు బాగున్నాయి అనమాట. అయితే కాస్ట్ ఎక్కువ అనమాట. మనము డైలీకి వాడ డైలీకి అయితే నేను ఇంత రేటు పెట్టి తీసుకోలేను అనమాట. ఇంక అందుకోసం నేనైతే తీసుకోలేదు. బట్టలు అయితే టవల్ కానివ్వండి ఇలాంటివి బాగున్నాయి అనమాట. నేను నా మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయినా అనమాట, నేను ఇంతకు మాత్రమే కొనాలి, ఇంతకు మించి ముందుకెళ్ళకూడదు రేట్లలో ఫిక్స్ అయిపోయింది అనమాట నా నా మైండ్ అంతా. ఇక్కడ చూడండి శనగ శనగపిండి అంట, పప్పులు అంట, ఉప్మా రవ్వ అంట, ఇడ్లీ రవ్వ అంట, ఇవన్నీ కందివేళ్ళు అంట, ఎర్రకంది పప్పు అంట, ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. వడియాలైతే ఎన్ని లా ఎన్ని ఉన్నాయంటే ఎన్ని వెరైటీస్ అంటే మినప వడియాలంట, ఇంకోటి సబ్బియ్యం వడియాలంట, మసాలా వడియాలంట, ఇలా రకరకాలుగా అసలు వడియాలకు పేర్లు కూడా పెట్టని అవసరం లేనమాట అన్నీ ఉన్నాయి. ఇక్కడ తెల్లగడ్డలు అయితే మామూలుగా కాలు కేజీ నేను అప్పుడు తీసుకు కాలు కేజీ వచ్చేసి నలభై ఒక్క రూపాయి, నలభై ఒకటిన్నర అంట కాలు కేజీ. మేలేనా? తక్కువే అనుకుంటా. అయితే దాంట్లో ఏ మంచిగా ఉండే మామూలుగా ఊళ్ళోకి వచ్చి నేను తెల్లవాయలు ఏడైనా పోయినా ఏరేరి పాయ పాయ చూసేసుకుంటాను అనమాట. ఈడ కొంతాన కొనలేదనమాట తెల్లవాయలు అసలు. మా అమ్మ పక్కన ఏంటంటే నేను తీసేసుకొని నీ మొహం లే నీ మొహం ఊర్లో అయితే ఇంత, కడపలో అయితే ఇంత అని మా అమ్మ చంపుతుంది అనమాట పక్కన. మా అమ్మ అయితే ఒక్క వస్తువు కొనలేదనమాట. మా నాన్న ఏంటంటే కడప పోయి హోల్సేల్లో తీసుకొచ్చాడు అనమాట. ఈడ కొంచెం కొన్ని అయితే రేట్ తక్కువ ఉన్నాయని అన్నీ రేటు ఎక్కువ అని చెప్పను. నా బడ్జెట్కి అయితే నాకు కొన్ని అయితే రేట్ ఎక్కువ అనిపించినాయి. మా అమ్మకైతే ఇంక ఉరివే అది కానీ రేట్లు. మా అమ్మ అయితే లాస్ట్లో ఒరిజినల్ వాయిస్ పెడతా వినండి, సత్సారు అనమాట. ఏంది మా అమ్మ అయితే డీమా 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 అంటారు, డీమాలో కొన్నారా దూలు తీరింది అనమాట అనింది అనమాట. లాస్ట్లో ఆ ఒరిజినల్ వాయిస్ అయితే పెడతాను వినండి ఫ్రెండ్స్. ఇంకా ఫుల్గా పెట్టలేదు అనమాట. మా అమ్మ ప్రతి వస్తువు తీసుకునే సాటల్లో ఇదెందుకు అదెందుకు నీ మొహం ఊరికి లెక్కలైపు చేసుకునే దానికి వచ్చావు, నీకు ఎరం తెలియదు పరం తెలియదు అని తిడతానే ఉంది అనమాట. ఈ ఎర్ర కందిపప్పు ఈ టై ఇలాంటివన్నీ నేను ఎప్పుడు వాడలేదండి. వాడేది మామూలు పచ్చ కందిపప్పే అనమాట. ఇలాంటి శనగపప్పులు అయితే ఇక్కడ ఎంత ఉన్నాయంటే నూట అరవై ఎంత ఉన్నాయి మామూలుగా. నేను ఏంటంటే మిడిల్ క్లాస్ కాబట్టి చూసి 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 వాడుకుంటాను అనమాట. ఇంట్లో ఇంట్లో వస్తువులు కానీ ఏంటైనా అంటే అధిక ఖర్చు అయితే పెట్టను అనమాట. ప్రతి కొన్ని అయితే ప్రైస్ ఎక్కువ అనిపించింది. మామూలుగా మేలే అండి. కొన్ని వస్తువులు ఏంటంటే నేను బాటిల్స్ బాగా తీసుకున్నాను. ఇంకా ఏంటంటే నాకు తక్కువ అనిపించింది, నాకు ఖర్చు అయ్యేటి కొన్ని మాత్రమే కొన్నాను. ఇక్కడ చూడండి ఈ శని ఇవి దీనిలో అంటే మనము శనక్కాయ పప్పులు అనుకోండి, అవి చాలా రకాలు ఉంటాయి. అంటే కొన్ని చిన్న గుండ్లు ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి. అలా వేసినారనమాట రేట్. అదేంటంటే మనకు రేట్ ఎక్కువ అనిపిస్తుంది. ఇక్కడ అన్ని నేను అంత తిరిగి కూడా ఆడ బుట్టలు ఏం వేసుకోలేదు చూడండి, ఊరికి చూసుకుంటా పోతాను అనమాట రేటు. అనవసరంగా మా చిన్నాన్న తిప్పి తిప్పి పెట్టినా అనమాట. వాడికి ఒక మూత మా రెడ్డిగాని మోసుకున్ను అది దొబ్బుకున్ను. ఇక్కడైతే కొంచెము ఇవి చూడండి రేట్లు ఎలా ఉన్నాయో. ఏంటి ఇవి సాల్ట్ అవన్నీ అనమాట. రైస్ రైస్ బియ్యం ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అంట. అంటే వెజిటేబుల్ రైసు, బిర్యానీ రైసు, కొన్ని సన్నాలు అలా ఉంటాయి కదా, అవి కూడా ప్యాకెట్లు చేసినారు చూడండి. ఇవైతే ఇక్కడ బాగా నాకు బాగా నచ్చాయి అనమాట. అయితే నేనైతే తీసుకోలేము, మేము వాడేది సన్న బియ్యము. బిర్యానీకి ఒక రకము, మామూలుగా ఒక రకం, ప్రతి దానికి మామూలుగా కలర్ రైస్ కానీ దేనికైనా సన్న బియ్యమే వాడుకుంటాం అనమాట. అవి మూట అలా దించుకుంటాము, అవే వాడుకుంటాము. ఇలా పక్కనైతే ఎప్పుడు తీసుకోలేదనమాట. ఇక్కడైతే బొమ్మ అయితే ఇది గోధుమ పిండి కాడ ఒక పెద్ద రచ్చ. గోధుమ పిండి కడపలో యాభై రూపాయలు, యాభై రూపాయలు, నలభై ఐదు రూపాయల కేజీ. ఇటు యాభై రూపాయలు చేర్చి తీసుకోవాలంటావు, మెట్టుతో కొడుతుంది అని మా అమ్మ నా మీదకి లేసింది అనమాట. ఇంకా మా అమ్మ ఇంకా ప్రతి దానికాడ అంటే మే మా అమ్మను నేను ఒక్కటే అన్నా, అమ్మ నువ్వు అస్సలు దరంగా అమ్మ ఇక్కడ నీకేం లే కడపలో హోల్సేల్లో కూర్చోబెడితే కేజీ ఇంత, కాలు కేజీ ఇంత, రెండు కేజీలు ఇంత, మూడు కేజీలు ఇంత అని రేట్ అడిగి చెప్పించుకొని వేయించుకునే కాడైతే ధరమైతే అమ్మ ఇక్కడ అస్సలు ధరం కావు, మెట్టు దింగుతారు మా నిన్ను బయటికి ఇస్తారు, నువ్వేమన్నా తమాషాలు పడుతున్నావు మేడం, అది ఇంత ఇది ఇంత అని అనుకోని. అక్కడేం పెద్దగా చెప్పే వాళ్ళు ఎవరు లేదనమాట. మా అమ్మకి రేట్లు ఎక్కువ అనిపించింటే అట మాట్లాడుతుంది అనమాట. ఆశీర్వాద్ గోధుమ పిండి అది అన్ని మోసపోలే, నాకైతే తీసుకోవాలని ఉందనమాట. సార్ ఇక్కడ ఏంటంటే టోటల్ మొత్తం మీద ఉంటే రేట్ ఎక్కువ, రేటు తక్కువ ఉన్నాయి అంటే అంటే మనం కాలు కేజీ, అర్ధ కేజీ, కేజీ అలా తీసుకుంటే ఎక్కువ అన్నట్టు ఉన్నాయన్నమాట. ఐదు కేజీలు ఇలా పెద్ద పెద్ద ప్యాకెట్లు వేసుకుంటే కొంచెం తక్కువ అనిపించింది అనమాట. ఇప్పుడు ఐదు కేజీలు క్యాన్ కానీ, ఐదు కేజీలు సర్ఫ్ లిక్విడ్ కానీ, ఐదు కేజీలు సర్ఫ్ కానివ్వండి, ఇలా ఐదు కేజీలు గోధుమ పిండి కానీ ఇలా ఎక్కువ తీసుకుంటే కొంచెం అట్లా దండికి తీసుకునే వాళ్ళకైతే రేటు తక్కువ పడతాయి అన్నమాట. మనం చూసి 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 తీసుకునే వాళ్ళకైతే రేటు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ నాకేంటంటే టాటా అని టీవీలో చెప్తుంటారు కదా, టాటా సాల్ట్ బాగుంటుందిలే అని అది ఒక్కటి వేసుకున్నాను అనమాట. ఉప్పు ఏడ దొరకదు, సాల్ట్ ఏది ఏది దొరికితే ఏమవుతుంది, కానీ నాకు టాటా బాగా నచ్చింది అనేసి ఇంకా టాటా సాల్ట్ ఒక్కటి వేసుకున్నాను అనమాట. కల్లుప్పు అయితే వేసుకోలేదనమాట. ఇటు సైడ్కి వచ్చి ఇంక ఇటు సైడ్ కొంచెం మసాలాలు, మీట్ మసాలా, జిఆర్బి నెయ్యి, ఇవన్నీ పన్నీరు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చికెన్ మసాలా, మటన్ మసాలా, చేప మసాలా ఇవన్నీ. వీటిల్లో నేను ఏం తీసుకోవాలన్నమాట. ఎంటీఆర్ రసం పొడి చిన్నది తీసుకున్నాను అనమాట. రసం పొడి అయిపోయింది కాబట్టి అదేం తీసుకున్నాను అనమాట. దీనికోసం మళ్ళీ పక్కకు పోయి కొనాలి. నేను కొన్ని కొన్ని మైండ్లో అనుకొని వచ్చాను అనమాట. ఇక్కడ ఏం తీసుకోవాలి, బాటిళ్ళు ఇలా కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని పిల్లలకి చెప్పులు అలాంటివి ఏంటన్నా నాకు తక్కువ ప్రైస్ అనిపించినవి తక్కువగా దొరికేటి ఇవి కొన్ని మాత్రం తీసుకోవాలనుకున్నా. ఫస్ట్ అయితే వేసుకున్నాను అనమాట ఆత్రంగా. మా అమ్మ తిట్టింది అనమాట, అవసరమా ఇన్ని లెక్కంతా ఖర్చు పెట్టుకుంటే గుడ్డలు తీసుకోవాలనుకుంటున్నావు, ఏం రోజు కొనేటే తీసిపోయాడాన్ని మూలకు పెట్టుకుంటావు మూలన అని తిట్టింది అనమాట. అందుకోసం తక్కువ తక్కువ వేసుకున్నాను అనమాట. ఇక్కడ వడియాలు రకరకాలు ఉన్నాయన్నమాట. ఒకటి మామూలు వడియాలు అయితే అప్పనాల ప్యాకెట్ ఒకటి వేసుకున్నాను అనమాట. మా వాడిని దించలేదనమాట. మా వాడు దించితే ఏ ఎత్తుకుంటాడేమని మా చిన్న నురువే దించలేదనమాట. ఈ అప్పనాలు మళ్ళీ చూసుకుంటా అనమాట, రేట్ ఎంత పడతాయి ఏమో అని. నిజంగా నా shopping చూసి నవ్వుకోకండి ఫ్రెండ్స్, అంతే అనమాట. ప్రతి రూపాయి ఖర్చు చేయాలంటే కొంచెం ఏదో లోపల గుచ్చుకునేట్టు ఉంటుంది అనమాట, కొంచెం బాధ అనమాట. అందుకే చూసి చూసి ఏది అనవసరంగా ఖర్చు చేసుకోను అనమాట. అనవసరంగా ఖర్చు చేసుకుంటే నష్ట నష్టపోయేది మనమే కదా, పిల్లలు ఉండారు, ఇలా మైండ్ ఇలా ఆలోచన చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి సబ్బియ్యం వడియాలు చూడండి ఎంత ఎంత ప్యాకెట్లు ఉన్నాయో. వాటిలో ఇంకొక రకం వడియాలన్నమాట ఇవి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇలా అన్నీ ఒక్క ప్యాకెట్. ఇది మసాలా వడియాలని మా అమ్మ తీసిందనమాట. వద్దులే నాకు నువ్వే తీసుకొని, నేను మామూలు వడియాలే తీసుకున్నాను అనమాట. అప్పనాలు, కారం పొడి. ఇంకా మాకు మిరపకాయలు ఉంటే నిజంగా మాకు మిరపకాయలు ఉన్నాయి, ఇంకా కారం పొడి ఆడించుకోలేదనమాట. ఈ మధ్య డైలీ వానలు పడతానే ఉన్నాయి కదా, అస్సలు అయితే ఆ కారం పొడి ఆడించేదానికే లేదనమాట.
అందుకోసం ఇక్కడ తినే వస్తువులు అంటే ఏందన్నా కూల్ డ్రింక్స్ అవి తప్ప మిగతా తీసుకుంటే మంచిది అనిపించింది. అంటే పెద్ద shopping మాల్ కదా, పెద్ద ఇలా కాబట్టి అవి కొంచెం ఎక్కువ స్టోర్ చేసింటారు కాబట్టి అలాంటివి కొనుక్కుంటే ఇంట్లో వస్తువులు ఏమన్నా కొంటే బట్టలు ఇలాంటివి అయితే మంచిగా ఉంటాయని నాకైతే అనిపించింది అనమాట. ఫ్రెండ్స్ నెక్స్ట్ నేను డైరెక్ట్ మేము మాట్లాడుకునింది మొత్తం పెడతా చూడండి. ఇక్కడ నేను ఇట్లా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కెమెరాలు చుట్టూ ఉంటాయి కదా, ఇక్కడ అంతగా పట్టించుకోకుండా ఉండే వాళ్ళు ఎవరు లేకపోయినా వాళ్ళు కెమెరాలలో చూస్తూ ఉంటారు కదా. ఆ మధ్య అక్క వీడియో తీయొద్దు, మీరు ఒకటే మేము వీడియో తీస్తున్నారని వచ్చిందనమాట. ఎందుకు లేని కొద్దిసేపు ఆపేసా అనమాట. మళ్ళీ నేను సైలెంట్గా ఉంటానా, నాకు చేతి దూలు ఎక్కువ అనమాట, ప్రతిదీ వీడియో తీయాలని. మళ్ళీ ఇంకా ఆన్ చేసుకొని అక్కడొక క్లిప్పు అక్కడొకటి అక్కడొకటి అయితే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం అంతా చూపిద్దాంలే అనుకుని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను అనమాట. చూపించడానికి అయితే కుదరలేదనమాట. నిజంగా ఇక్కడ మనం నీళ్లు దోసుకునే దానికి మేము పరక వాడుకుంటాం అనమాట. కానీ ఇక్కడ ఇలా నీళ్లు దోసుకునే దానికి చిన్నది చూడండి, ఇలా స్వీపర్ లాగా, ఇది నలభై ఐదు రూపాయలు పడింది అనమాట. బాగుంది, మస్తుగా అనిపించింది. అంటే పాలిస్ బండలుండి ఆ సింకు పెద్దగా ఉండి అలాంటి వాళ్ళకైతే నీళ్ళు గ్యాస్ మీద గ్యాస్ కింద నీళ్ళు దొబ్బుకున్నందుకని అయితే బాగుంటాయి అనమాట. అవి ప్లేట్ ఒకటి కాదులేండి, డిమార్ట్ చూడని వాళ్ళు ఎవరు ఉంటారు, నేనే తక్కువ అనమాట. నేనే ఈరోజు వెళ్ళడం prodduturu లో అయితే ఈరోజే అనమాట. కడపకి ఎప్పుడన్నా వెళ్ళినా కానీ పెద్ద పెద్ద shopping మాల్కు prodduturu లో అయితే ఎప్పుడు వెళ్ళ లేదనమాట. అందుకే చూడండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డబ్బులు బాగుంటే డిమార్ట్కి వెళ్ళండి, లేకపోతే పక్కకు వెళ్ళండి, పక్కన వెళ్ళి కొనుక్కోండి. నాలాగా నేను లాస్ట్కి మొత్తానికి వచ్చే కొద్దీ వెయ్యి ముప్పై రెండు shopping చేసాను అనమాట. అంతే నా shopping డిమార్ట్లో. ఇప్పుడు ఒరిజినల్ వాయిస్తో మాట్లాడతాం చూడండి, వినండి, సబ్స్క్రైబ్ చేసి. ఇక్కడ మా అక్క ఎంటర్ అయింది చూడండి. ఇక్కడ నుంచి ఇంకా అదిరిపోతుంది shopping. నేనేం కొనలేదండి, మా అమ్మ అయితే ఇంకా తిప్పి తిప్పి కొడితే ఒక ఐదు వందలు కూడా కొనలేదనమాట. నేనైతే వెయ్యి ముప్పై రెండు shopping చేశా.
మళ్ళీ పోయినాక కింద చేత కూడా కింద
మూడు వందలు నాలుగు వందలు రాసినారంట మీద.
మళ్ళీ పోయినాక వస్తారు, లేకపోతే ఆడనే ఉంటుంది.
లోకల్ ఎర్రోళ్ళని మూడు వందలు నాలుగు వందలు రాసినారు క్యారీల మీద. అవదు మనం భీమా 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 ఏందో ఊరికి అంత భీమా చూడు, అది కోలుగా అది అది ఏంది మేము కనుక్కునేది దాని మీద.
నువ్వు రా లోపలికి రా. సెన్సోడైన్ పేస్ట్లేమ్మా.
అది చూడు ఎంత ఉందమ్మా, నూట డెబ్బై ఉంది చిన్నది, తొంభై రూపాయలు అది కడపలో.
కెమెరా ఉంటుంది కాడ, కెమెరా ఉంది ఆడ, పోలీసులు వచ్చారు.
బ్యాగ్ పట్టుకో, ఉండు పట్టుకో. ఉండు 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 ఉండు
ఒక సైడ్ పెట్టు,
ఉండు నా బెయ్యాకది బెయ్యాక రెడ్డి.
ఉండురా చెప్పు తిన నేను. బాటిల్స్ ఒక సైడ్ పెట్టు మే దూసు, దాంట్లో పెట్టు రెండు బాటిళ్ళు.
ఎందుకు మిన్ని తీసుకున్నావు?
ఉంటాయిలే బాటర్లు ఫ్రిడ్జ్లోకి వీళ్ళకు పోగొట్టే జాచిలేళ్ళు. ఇరవై రూపాయలు అంటే ఏమయ్యా?
రసం పొడి తీసుకునేవా?
ఒకటి తీసుకున్నా,
రసం పొడి, సాంబార్ పొడి ఒక ఆయన పోతాడు మాకు కడప నుంచి. ఎప్పుడు భలే బాగుంటాయి, రేట్ తక్కువ.
దాంట్లోనే పెట్టు.
ఇదెంత?
ఇది బ్యాగ్ ఏది?
డెబ్బై తొమ్మిది ఏమో.
బ్యాగ్ బ్యాగ్ తీసుకుని వాడికి
బ్యాగ్ నువ్వు ఆడికేదో భగవాన్
మేమే పెట్టు దాంట్లో.
ఉండరా ఉండరా పట్టవు.
బాటిల్ చక్కగా పెట్టాలి, అట్టగా పెట్టేది బాటిల్.
పెట్టురా పెట్టేట్టునా ఇన్ని ఇన్ని
ఇచ్చే ఇంకొక బ్యాగ్ ఉంది మీద.
మరి లోపలికి అనరా, బాటిల్ పట్టదు చూడు ఒకరవా.
పట్టదు. ఆడ కూర్చోబెట్టింది.
చక్కగా లోపలికి దాని మీద కూర్చోబెట్టి దీని మీద జగ్గులో పెట్టరా ఒకటి, ఇంకొకటి ఏదన్నా
పట్టవులేరా
అప్పనాల ప్యాకెట్ వేయి జగ్గులో.
ఇంకో బాటిల్ పెట్టేసి
ఈ ఆ దాంట్లోనే వేసుకుంది పెద్ద పాడికి ఇది.
బేజ కొత్తగా సామాన్లు రాస్తూ రామరా ఏం చేస్తావు? వీడియో తీసే పని లేక.